నేను మీ శ్రీకాంత్. చింత చెట్టు టామరిండస్ ఇండికా భారతదేశంలో ప్రసిద్ధమైన, పొడవైన మరియు గుళికలు కట్టే చెట్టు. దీని పండు, ఆకులు, వేరు మరియు చెట్టు పొలికాలు అన్ని విధాల ఉపయోగకరంగా ఉంటాయి. ఇది దక్షిణ భారతీయ వంటకాలలో ముఖ్యమైన పదార్థం. చింత చెట్టు ప్రధాన వివరాలు. ఒకటి. శాస్త్రీయ నామం టామరిండస్ ఇండికా. రెండు. కుటుంబం ఫబేసియై. మూడు. మూల ప్రదేశం. చింత చెట్టు ఆఫ్రికాకు చెందినదిగా భావించబడుతుంది, కానీ అది భారతదేశంలో విస్తృతంగా నాటబడింది. నాలుగు. ఆయుష్షు. చింత చెట్టు దశాబ్దాల పాటు, కొన్నిసార్లు వందల ఏళ్ల పాటు జీవిస్తుంది. చింత చెట్టు లక్షణాలు. ఒకటి. ఎత్తు. ఈ చెట్టు పన్నెండు నుండి ఇరవై నాలుగు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని కొమ్మలు విస్తరించి పెద్ద నీడను అందిస్తాయి. రెండు. ఆకులు. ఆకులు చిన్నగా, పక్షి పంఖాల ఆకారంలో ఉంటాయి. ఇవి రెండు వరుసలుగా అమర్చబడి ఉంటాయి. మూడు. పువ్వులు. పువ్వులు పసుపు, పచ్చ రంగులో ఉండి చిన్నవి మరియు కొమ్మల చివర ఉండే సమూహాల్లో పెరుగుతాయి. నాలుగు. పండ్లు. చింత పండ్లు పొడవుగా, గుళికల ఆకారంలో ముదురు గోధుమ రంగులో ఉంటాయి. ఈ పండ్లలో మజ్జిగ భాగం పల్ప్ ఉండి దీనికి గట్టి పదార్థమైన గింజలు ఉంటాయి. పండ్లు మొదట చపురుగా ఉంటాయి, తర్వాత పాకే కొద్దీ తీపి, పులుపు రుచి పెరుగుతుంది. ఐదు. చింత చెట్టు వేరు వ్యవస్థ. తల్లి వేరు టాప్రూట్ సిస్టమ్. ఒక ప్రధాన వేరు గాడిగా మరియు లోతుగా భూమిలోకి చొచ్చుకుపోతుంది. ఇది పది నుండి పదిహేను మీటర్ల లోతు వరకు వెళ్ళగలదు. ప్రధాన వేరుకు అనుసంధానంగా పక్కదారుల వేరులు విస్తరిస్తాయి. ఈ వేరులు చుట్టుపక్కల భూమిలో ఆరు నుండి ఎనిమిది మీటర్ల దూరం వరకు విస్తరించి తేమ మరియు పోషకాలను పీలుస్తాయి. చింత చెట్టు పెంపకం. ఒకటి. భూమి. అన్ని రకాల నేలల్లో ఈ చెట్టు పెరుగుతుంది. అయితే నీరు పారే నేల అత్యుత్తమం. ఇసుక మరియు మట్టిలో పెంపకం కోసం సరైనది. రెండు. వాతావరణం. ఈ చెట్టు వేడి, పొడి వాతావరణాన్ని ఇష్టపడుతుంది. ఇరవై నుండి నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో బాగా పెరుగుతుంది. మూడు. నీటి అవసరం. చింత చెట్టు ఎక్కువ నీటిని అవసరం చేసుకోదు. తక్కువ తేమ ఉన్న నేలల్లోనూ బాగా నిలబడగలదు. నాలుగు. ఎరువులు. మొక్కల వృద్ధికి సేంద్రియ ఎరువులు లేదా ఆవు పోషకాల వాడకం మంచిది. మొక్కకు ఎదుగుదలకు అవసరమైన నత్రజని, నైట్రోజన్ అందించాలి. ప్రయోజనాలు. ఒకటి. పండ్ల ఉపయోగం. చింతపండు వంటకాలలో రుచిని పెంచటానికి ఉపయోగపడుతుంది. ఇది పులుపు మరియు తీపి రుచితో ప్రసిద్ధి. చింత పండ్లను చట్నీలు, కూరలు, కాండీలు మరియు పానీయాల్లో ఉపయోగిస్తారు. రెండు. ఆరోగ్య ప్రయోజనాలు. జీర్ణశక్తి పెంచడంలో మరియు పేగు సమస్యలను తగ్గించడంలో ఉపయోగకరం. చింతపండు విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లలో సమృద్ధిగా ఉంటుంది.
రక్తాన్ని శుద్ధి చేయడంలో మరియు చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మూడు. వైద్య ప్రయోజనాలు. ఆకులను చర్మవ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. వేరులను మరియు గింజలను ఆయుర్వేద ఔషధంగా ఉపయోగిస్తారు. నాలుగు. చెట్టు వృక్ష సాంస్కృతిక ప్రాముఖ్యత. చెట్టు పొడవుగా నీడనందించటానికి ఉపయోగపడుతుంది. మట్టి ధృవీకరణలో మరియు ఎరుపు నేలలో మట్టిని నిల్వ చేయడంలో సహాయపడుతుంది. విపత్తులు మరియు నిర్వహణ. ఒకటి. పురుగుల దాడి. కొమ్మల పురుగులు మరియు చెట్టు పైగుచులు స్కేల్స్ వలన చెట్టు దెబ్బతినవచ్చు. దీనికి ప్రతిరక్షకంగా సేంద్రియ పురుగు మందులు వాడాలి. రెండు. వ్యాధులు. రూట్ రోట్స్ రూట్ రోట్స్ మరియు లీఫ్ స్పాట్ లీఫ్ స్పాట్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. మూడు. కొమ్మల సంరక్షణ. చెట్టు కొమ్మలను క్రమం తప్పకుండా తడిమి అవసరమైన ఎండి సున్న చాలి. ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత. చింత చెట్టు కేవలం ఆహార ఉపయోగానికి మాత్రమే కాదు, వనరుల పరిరక్షణ మరియు వాతావరణానికి సహాయపడే విధంగా అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. దీని వృద్ధి తక్కువ శ్రద్ధతోనూ సులభంగా జరగడం వల్ల ఇది గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో విస్తరించింది.
Thank you for watching. Please subscribe.